అదేవిధంగా నేను ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులకి అడుగుతున్నా, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మైనార్టీలు మీకు ఊపిరి అన్నారు, ముస్లింల కోసం మీరు అన్ని సీట్లు ఇన్ని సీట్లు ఇచ్చామన్నారు. ఈ రోజు దాకా వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా మీరు ఒక్క స్టేట్మెంట్ కూడా ఇయ్యలేదంటే మీరు మీ ఆలోచన ఏంది, మీరు ఎందుకు గమ్ముగుండాలని మాకు అర్థం కావటం లేదు. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళు కానివ్వండి, తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు కానివ్వండి, కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళు కానివ్వండి, మా మైనార్టీ నాయకులు మీరు ముస్లింలు కాబట్టి మీకు సీట్లు ఇచ్చినారు, మీరు మైనార్టీ వర్గానికి చెందిన వ్యక్తులు కాబట్టి మీకు సీట్లు ఇచ్చినారు. మీకు ఓట్లు కావాలన్నప్పుడు, మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ముస్లింలారా ఏకం కాండి అంటున్నారు. కానీ ముస్లింలకు సమస్య వచ్చినప్పుడు తోకలు ముడిచేసి ఇళ్లలో కూర్చుంటున్నారు. బ్రతికినన్ని రోజులు సింహంలాగా బ్రతకండి, ఎలుకల్లాగా పిల్లిల్లాగా అందరూ బ్రతుకుతారు. కానీ దాని గురించి ఎవరు చర్చించుకోరు. వంద ఎలుకలు రోడ్డు మీద పోయినా, వంద పిల్లులు రోడ్డు మీద పోయినా దాని గురించి ఎవరు డిస్కషన్ చేసుకోరు. ఒక్క సింహం నాలుగు అడుగులు కానీ రోడ్డు మీద వేసిందనుకోండి, మొత్తం పోలీస్ వ్యవస్థ, ప్రజలు, గిజలు అందరూ కూడా మళ్ళీ ఇంకొక పులి కనబడేదాకా లేదా ఇంకొక సింహం కనబడేదాకా దాని గురించి చర్చ చేసుకుంటారు. కాబట్టి మీకు భగవంతుడు ఒక అవకాశం ఇచ్చాడు, చట్టసభలకు వెళ్ళే అవకాశం. ఆ చట్టసభలో మీరు వెళ్ళిన దానికి ఆ అల్లాకు, ఆ మీకు పంపించిన సమాజానికి న్యాయం చేయమని చెప్తున్నాం. మీరు ముస్లింల గురించి అసెంబ్లీలో మాట్లాడితే మీకు ఎవ్వరు కూడా అడ్డుపడే వాళ్ళు లేరు. అయ్యా ఇంకొక మాట, చివరి మాట నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని చెప్పి మీ ఎమ్మెల్యేలు చొక్కాలు చించుకున్నారు కదా, ఒక్కసారి అసెంబ్లీలో వెళ్ళి అక్కడ నూట ఇరవై ఐదు మంది వాళ్ళు ఉన్నా, అరవై నాలుగు మంది వాళ్ళు ఉన్నా కానీ మీ పదకొండు మందిలో ఒక్కడు లేచి వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా అసెంబ్లీలో చర్చ పెట్టమని కానీ చెప్పి ఉంటే ఈ రోజు నువ్వు హీరో అయిపోయేవాడివి. నీకు ప్రతిపక్ష హోదా రాలేదు కానీ నువ్వు చించుకుంటున్నావు. కానీ నీ పార్టీకి ఈ రోజు కూడా మా ముస్లింలు నీ గురించి ఒక పోస్ట్ పెడితే అమ్మనా బూతులు తిడుతూ కామెంట్లు పెట్టే మా ముస్లిం హందా ముస్లింలు ఉన్నారు నీ పార్టీలో, వాళ్లకు నువ్వు ఏం న్యాయం చేస్తున్నావు? ఏ ముస్లింల వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా బీజేపీకి నువ్వు వ్యతిరేకం అంటున్నావు, తెలుగుదేశానికి వ్యతిరేకం అంటున్నావు, అసెంబ్లీలో నువ్వు ఎందుకు నోరు విప్పటం లేదు? కాబట్టి నేను ముస్లిం సమాజానికి ఒకటే కోరుకుంటున్నా, ఎవ్వరు కూడా ముస్లింలకు ఓటు బ్యాంక్ లాగా వాడుకుంటారు. మాయ మాటలు చెప్పి కమ్యూనిటీని తీసుకొని పోయి ఒక రేటు వేసి అమ్మేసే బూర్జువా ఎదవలు ముస్లిం సమాజంలో ఉన్నంత వరకు ముస్లిం సమాజానికి మేలు జరగదు. యువతరం ముందుకు రావాలా, యువకులు ముందుకు రావాలా, ఆలింలు ముందుకు రావాలా, పెద్దోళ్ళ సలహాలు తీసుకోవాలా. అందరూ సంఘటితమై హిందూ సోదరులను కలుపుకొని మనమందరం కూడా సారే జహాं సే అచ్చా హిందూ సితా హమారా హమ్ బుల్బులే హై ఇస్కి ఏ గిల్ గుల్ సితా హమారా అని చెప్పే నినాదంతో ఎప్పుడైతే మనం ముందుకు పోతామో ఈ దేశంలో మతానువాదం నశించిపోయి అదే విధంగా సెక్యులరిజం బ్రతుకుతుంది, మనమందరం కూడా సుఖ సంతోషాలతో ఉండగలుగుతాం. కాబట్టి నాకు ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన ముస్లిం ఐక్యవేదిక మొత్తం రాష్ట్ర కమిటీ, గుంటూరు జిల్లా కమిటీ సభ్యులకు, ఇక్కడికి వచ్చిన పెద్దలకు, మా మిత్రుడు మస్తాన్ వలి గారికి, అందరికీ కూడా నా హృదయపూర్వక సలాంలు తెలియజేసుకుంటున్నా. జై హింద్.